ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ మార్చాలంటూ భూ నిర్వాసితులు మునుగోడు నల్లగొండ రహదారిపై రాస్తారోకో నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలం దేవిరెడ్డి బంగ్లా గేటు వద్ద భూ నిర్వాసితులు రహదారిపై బైఠాయించారు. ఈ సందర్భంగా రైతులు, రైతు సంఘాల నాయకులు మాట్లాడుతూ ట్రిపుల్ ఆర్ రాకతో తమ భూములు కోల్పోయి నిరాశ్రయులం అయ్యామని ఆవేదన వ్యక్తం చేశారు. వ్యవసాయం మీద ఆధారపడి బతికే తమకు ప్రభుత్వం ఇచ్చిన నష్టపరిహారంతో ఏం చేయాలో కూడా తెలియడం లేదని వాపోయారు. బహిరంగ మార్కెట్లలో భూముల విలువ కోట్లు పలుకుతుంటే ప్రభుత్వం ఇచ్చే నష్టపరిహారంతో తాము ఎక్కడ భూములు కొనుక్కునే పరిస్థితి లేదన్నారు. ఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు రైతులకు నచ్చజెప్పి అక్కడి నుంచి పంపించి వేశారు.
పోయిండు. మా మా నుంచి మేము చేసుకొని బతున్నాం. మాకేం అండాధారం ఏముంది? మరి ఏమైనా భూమి చూపి ఆ రోడ్ వేసి మమ్మల్ని ఎక్కడ తోలుతారు? మాకు ఇల్లు కట్టించిండు, మమ్మల్ని ఏం కట్టిన వాళ్ళ తీసుకొచ్చి ఈ నడిగడ్డలో పెట్టిండు. మేము ఏం చేసి బతకాలి? మేము ఎక్కడ పోవాలి? మాకు ఆ భూమి ఏందో చూపించి అవతలకి ఏదో ఇల్లు కట్టించి దొరవారట వేసిందో నువ్వు అట్ట చెయ్యి, మా భూములు ఇచ్చి పెట్టి మేము పోతాం. ఇవాళ నడి గడ్డ తెచ్చి మమ్మల్ని మా భూములు తెచ్చి రోడ్ వేసి మమ్మల్ని ఎక్కడ తోలుదాం అనుకుంటే ఏం బయట తోలుతారు? మాకు నీళ్ళు అండదారు లేదు, ఏది లేక మమ్మల్ని ఎంతో బాధ పెట్టిండ్రు ఆనాడు. ఆనాడు వాళ్ళు బాధపడ్డారు, ఈనాడు మేము బాధపడుతున్నాం. ఇప్పుడు రోడ్ వేసి నీరు బాధ పెడుతున్నారు మమ్మల్ని. ఎందుకు రోడ్డు? ఏంటికి రోడ్డు? ఆడ గవ్వ నడుతుండు, ఉన్న రోడ్డు పంటే నడపలేరు. ఆ రోడ్డు వేసి ఏం చేస్తారు మమ్మల్ని? ఎక్కడ పోదు, ఎక్కడ తోలుతారు మమ్మల్ని? ఏం చేయాలి ఎందుకు మరి?
ఇటు ఇటు చూడు.
దొడ్డ దొడ్డట్టు దోచిపోయింది సారు. మాకు అండ లేదు, ఆధారం లేదు, మాకు ఎవరు లేరు సారు. మా పెరిటి కూడా చచ్చిపోయిండు. నేను కళ్ళు పోయిన కవోజిని పట్టుకొని నేను కాపురం చేసుకొని నేను బతుకున్నా. నా కడుపులో రెండు కాయలు పుట్టినాయి, వాళ్ళకి ఆధారం లేదు సారు, ఏం లేదు సారు. మాకు ఎక్కడ ఏది ఏడగొట్టాడాలి, ఎక్కడ పోవాలి? మాకు ఉందామంటే పువ్వ లేదు, కొందామంటే మాకు తాగు లేదు, మాకు ఏది లేదు. ఆయన ముఖం చాటు ఉంది, మమ్మల్ని గెలిచిండు, ఆయన పోయిండు. మమ్మల్ని ఎక్కడ ఏ బాయిలు చూస్తారో, మమ్మల్ని కేడ ఏ భూమి చూపించి ఏ భూమిలో మాకు ఇల్లు కట్టిస్తారు, మాకు ఎక్కడ చూస్తారు? మాకు ఏ అండ లేదు, ఆధారం లేదు, ధైర్యం లేదు, ఏది లేదు సారు. అప్పుల కూర్చి బతుకులమైనా సారు, మేము భూమి ఇయ్యం సారు. మమ్మల్ని ఎట్లా చేస్తావో, ఏ బాయిలో దోస్తావో తోలు. మా అంతవరకు మా భూములు మేము ఇయ్యం సారు. మమ్మల్ని లేకపోతే అందరినీ ఏకంగా ఈ సీమల లేకపోతే రోడ్డు మీద చంపి మా భూములు కొట్లాడి మీరు కట్టుకోరు. మరి అట్లా మాకు ఎక్కడ చూపిస్తారో చూపెట్టు.
స్టార్ట్.
మా భూములు పోతున్నాయి సార్. మా భూములు పోతున్నాయి. ఏం చేసి బతకాలి? మేము ఏం చేయాలి సార్?
మాకు కొంచెం కూడా పోతుంది. మాకు కొంచెం పోతే మరి ఇంకో దగ్గర చూపిస్తారంటే అది లేదు. దానికంటే ఇంకా డబ్బులు ఇస్తా అంటున్నారు. ఆ డబ్బులు ఇస్తే 15 లక్షలు ఇస్తా అంటున్నారు. ఆ 15 లక్షలు పెడితే ఇలా భూమి ఇచ్చే ప్రసక్తి అయితే లేదు. మా భూములు చూసి మేము ఏం చేయాలి? మా పెద్దవాళ్ళ నుంచి ఆ భూమి అట్లే కాపాడుకుంటూ వస్తున్నాం. మేము అమ్ముకోవాలనుకుంటే అమ్ముకునే వాళ్ళం కదా. మేము అట్లా అమ్ముకునే పరిస్థితుల్లో లేము. మాకు ఉన్నదే కాపాడుకోవాలని మేము ఇన్ని రోజులు బాధపడుకుంటూ అట్లనే ఉంటున్నాం. మా పిల్లలకి ఆధారం అవుతుంది. ఇప్పుడు మా ఆధారం పోతే మేము ఏం చేసి బతకాలి చెప్పండి? మాకు ఉన్నదైతే అంతే ఉంది. ఆ ఉన్నది కూడా తీసేసుకుంటా అంటారు. ఇది ఎక్కడ న్యాయం అసలు? ఉన్నోళ్ళదైతే ఎవరిది పోవట్లే, లేని వాళ్ళ మీదనే ఎందుకు ఇంత కక్ష? మాకు వద్దు అసలు. ఉన్న రూల్ ప్రకారం 40 కిలోమీటర్లు, 40 మీటర్లు అవతల మార్చండి మీరు. మాకు ఇది అవసరం లేదు. ఈ 28 కిలోమీటర్లు ఎట్లా వస్తుంది మరి మాకు? మాకు అవసరమే లేదు అసలు. ఇది మా రూల్, మీ రూలే రాంగ్ ఉంది అసలు. మీ రూల్ ప్రకారమే మాట్లాడుతున్నాం మేము. మీ రూల్ కరెక్ట్ ఉంటే మేము మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. మీ రూల్ ప్రకారం మీరు పనులు చేయండి, మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. మమ్మల్ని ఇబ్బంది పెడితే మా భూములలో మేము మందులు పోసుకొని వస్తాం అంతే. మేము బతికే ప్రసక్తి అయితే లేదు. ఇక మేము చావడానికైనా సిద్ధంగా ఉన్నాం, కానీ మా భూములు ఇచ్చే ప్రసక్తి అయితే లేదు.
ట్రిపుల్ ఆర్ భూబాధితుల రైతుల ఆధ్వర్యంలో దేవిరెడ్డిగూడెం రోడ్డు వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క ధర్నా కార్యక్రమానికి రైతులు అధిక సంఖ్యలో ఇచ్చేసి తమ యొక్క గోడులను వెళ్ళబోసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా సర్వేలు గ్రామ రెవెన్యూ పరిధిలో దాదాపుగా 6 కిలోమీటర్ల పరిధిలో ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ మార్చడం వల్ల ఈ సర్వేలు రెవెన్యూ పరిధిలో 6 కిలోమీటర్ల పరిధిలో భూములు పోతా ఉన్నాయి. ఒక బడా కంపెనీ దివీస్ కంపెనీకి ప్రభుత్వాలు కుప్పుగా మారి వారి యొక్క డబ్బులకు ఎంగిలి మిత్రకు ఆశపడి ఇవాళ పేద రైతుల
ట్రిపుల్ ఆర్ రోడ్డు బాధితులకు అండగా రైతులమందరం దేవిరెడ్డిగూడెం గ్రామంలో ధర్నా నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వాస్తవానికి ట్రిపుల్ ఆర్ రోడ్ అనేది ఇప్పటికి 3 సార్లు 3 దిక్కుల ప్రపోజల్లు పంపారు. అది ఎక్కడంగా ఏడంగా పోతుందనే ఆలోచన ఎవరికి కూడా ఇంత రైతులు భయాందోళన కాలేదు. ఒక దివీస్ కంపెనీ అటు నుంచి పోతే దివీస్ కంపెనీ పోతుందని ఆ కంపెనీ పరిరక్షించడం కోసం ఈ జిల్లా మంత్రి కానీ ఇక్కడున్న ఎమ్మెల్యే గారు కానీ ఆ దివీస్ కంపెనీని ఏ రకంగానైనా పోనీయకుండా కాపాడడం కోసమే రాత్రికి రాత్రే ఈ అలాట్మెంట్ మార్చి ఇక్కడున్న ఏ రోజు కూడా ఇక్కడున్న రైతులు ఈ విధంగా ట్రిపుల్ ఆర్ రోడ్డు పోతుందని కూడా ఎన్నడూ కూడా కలలో కూడా ఊహించుకోరు. కానీ దానిని ఏ రకమైన బడా కంపెనీకి వాళ్ళు డబ్బులకు అమ్ముడు పోయిర్రా, మరి ఇంకా ఏ ఉద్దేశంతోనూ పోయిందో కానీ దీన్ని రాత్రి రాత్రి అమెండ్మెంట్ మార్చింది. సరే, అభివృద్ధికి మేము మాత్రం వ్యతిరేకం కాదు అయ్యా.
Venkat Reddy గారు కానీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కానీ, అయ్యా వాస్తవానికి రోడ్డు ప్రజలకు అవసరమే అని మీరు అంటున్నారు, కానీ ఇప్పుడు దాదాపు అలాట్మెంట్ ఇచ్చి 15 రోజులు అవుతుంది. ఒక రోజు కాకుండా ఒక రోజైనా మీకు అండగా ఉంటున్నాం, ఈ రోడ్డును ఏ విధమైన మీకు నష్టం జరగకుండా కానీ మీకు రైతులకు మేము అండగా ఉంటాం, మీరు ఎక్కడ కూడా అధైర్యపడొద్దని మంత్రి కానీ ఎమ్మెల్యే గారు కానీ ఎక్కడ కూడా ప్రెస్ మీట్ పెట్టి కానీ రైతులకు మేము అండగా ఉంటామని కూడా ఎక్కడ కూడా చెప్తలేరు. ఇది ప్రజాప్రభుత్వం అంటుర్రు, ఏది ప్రజాప్రభుత్వం ఇదేనా? ఒక మంత్రి నల్లగొండల పర్యటన ఉంటే మునుగోడు కాన్స్టిట్యూన్సీలో ఉన్న రైతులని ట్రిపుల్ ఆర్ రోడ్ ఎటు విధంగా మాకు నిరసన తెలుపుతారని పోలీసు శాఖ వారికి ఇన్వైట్ చేయడం, పోలీసు వారు ఏదంటే ప్రభుత్వానికి లోబడి పనిచేయాలి, వాళ్ళ బాధ్యత, వాళ్ళ ఉద్యోగాలు పోతాయేమనే బాధ్యతతో వాళ్ళు కూడా ముందొస్తూ రైతులను అరెస్టు చేస్తున్నారు. కానీ రైతు అనేవాడు పోయి ఏమన్నా తుపాకులు పట్టి వాళ్ళని కాలుస్తామా? కాలవలేము. కానీ మా యొక్క బాధ, సార్ మా భూములు పోతున్నాయి, మాకు ఏంది, మాకేమైనా మీరు రక్షణ ఇస్తుర్రా, ప్రభుత్వ పరంగా మాకు ఏంది బాధ్యత అనేది మేము అడగడానికి కూడా మాకు ఈ అవకాశం ఇవ్వకపోవడం ఈ ప్రభుత్వానికి సిగ్గుచేటు. ప్రజాప్రభుత్వం అనుకుంటాను కూడా ఇది ప్రజాప్రభుత్వం కాదు, ఇది దొరల ప్రభుత్వంగా మేము భావిస్తున్నాము. ఈ ఇంత పెద్ద ఎత్తున వచ్చిన ఈ రైతులకు మేము అండగా ఉంటామని, అదేవిధంగా అందులో అందరం కూడా ఇది ఇటువంటి కార్యక్రమాలు ఎన్ని చేసినా మేము రైతులకు అండగా ఉంటామని మేము భావిస్తున్నాం.
ట్రిపుల్ ఆర్ రోడ్డు బాధితుల రైతు బాధలకు అందరికీ నేను బాధితుని కాను, అయినా కూడా రైతుల పక్షాన, ఎందుకంటే సిపిఎం పార్టీగా ఎక్కడ కష్టం వచ్చినా పేదవాళ్లకు అండగా ఉంటూ, మరి ఇక్కడ 4 రోజుల సంధి మొట్టమొదటగానే ట్రిపుల్ ఆర్ రోడ్డు అలాట్మెంట్ జారీ చేయగానే పుట్టపాకకే అన్ని గ్రామాల వాళ్ళని పిలిచి కూడా మనం పెద్ద ఎత్తున దీనికి నిరసన కార్యక్రమం చేపట్టాలని చెప్పి అన్ని గ్రామాలకు సంబంధించిన వాళ్ళందరినీ పిలిచి మనం ఎమ్మడే ఎంఆర్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం నిర్ణయించడం జరిగింది. తదుపరి పుట్టపాకలా కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం ఈ రాస్తారోక చేయడం కూడా జరిగింది. మళ్ళీ మనం ఆర్డీఓ ఆఫీసు కూడా ముట్టడించడం, మరి భవిష్యత్తులో మరి ట్రిపుల్ ఆర్ రోడ్డు వెనుకలు తీసుకునే విధంగా అసలు ఈ అలాట్మెంట్ రద్దు చేయాలి. ఇక్కడ మనకు హైదరాబాద్ పోవడానికి రోడ్డు ఉంది, మరి పక్కన మన గట్టుప్పల ప్రాంతంకి వెళ్ళి మరి మర్రిగూడెం ప్రాంతంకి వెళ్ళి హైదరాబాద్ పోవడానికి రోడ్డు ఉంది. కానీ అంతటా రోడ్లు ఉండగా ఈ రోడ్లు గుంతలు ఉన్నాయి. ఆ గుంతల తక్కి మట్టి పోస్తాను శాతం అయితే లేదు. కానీ ఇప్పుడు కొత్త రోడ్లు కావాలని వీళ్ళ కమిషన్ల కొరకు, వీళ్ళ లాభాల కోసం ఇవాళ పేద రైతుల పొట్టలు కొట్టి ఆ ఎకరం, అరెకరం, 5 ఎకరాల లోపున్న రైతులే ఇవాళ ఈ భూములు కోల్పోతున్నారు. వందల ఎకరాల భూములు ఉన్నాయి, అది క్రాస్ అయింది. మరి గట్టుప్పల పక్కన మరి ఆ కంపెనీ అసుంట ఒక వ్యాపారి 100 ఎకరాల భూమి కొన్నాడు, ఆయన దాంట్లో వాళ్ళు ఆడ మాత్రం క్రాస్ చేసారు. అంటే వందల ఎకరాల భూములు ఉన్న వాళ్ళని మాత్రం కాపాడుతారు, పేద రైతులకు ఎకరం 5 ఎకరాలు ఉన్న వాళ్ళ భూములు మాత్రం ఏ విధంగానైనా లాక్కోవడానికి.
భూముల గురించి మేము మాకు ఎక్కువ పెద్దగా లేదు, ఉన్నది ఎకరం 2 ఎకరాలే.
జరసేపు ఆగురా. కొంచెంసేపు ఆగండి. బ్యాలెన్స్ అయిపోయింది. ఇక్కడ రాస్తారోకో జరుగుతుంది గోదరెడ్డి గ్రామం.
ఎకరం 2 ఎకరాలలో మేము కష్టం చేసుకొని బతుకుతుంటాం. మేము చేసేదే వ్యవసాయం పని, మేమేం చదువుకోలేదు, మాకేం జాబులు లేవు.
తీసుకో
మా పిల్లలు మాత్రం మేము మా పిల్లలము చేసేదే ఆ పని.
ఫోటో ప్యాకెట్ తీసుకో.
మాకు పెద్దగా మేము భూములు కొనగలగలేదు, మేము చేయగలగలేదు.
చూడు సిచ్యువేషన్ ఆయన కలిసేసి రారాదు.
మా గుంటే కానీ 2 గుంటలే కానీ మాది మాకే కావాలి. మేము ఎక్కువ ఉన్న భూములకు ఆశపడతలేము, మా భూమి మాకే కావాలి సారు. మా భూములలోకి రావద్దు, చెయ్యొద్దు. మేము మా మామ వచ్చిండు, మా మామ వచ్చినప్పుడు 5 ఎకరాల భూమి ఇచ్చిర్రు. 5 ఎకరాల భూమి ఇచ్చినప్పుడు ఆ భూమిలో మా మామకు ఆరుగురం, మేము ఆరుగురం అలా 5 ఎకరాలలోనే ఒక 30 గుంటలు రాదు. ఆ గుంట 2 గుంటలలోనే మేము బతకగలుగుతున్నాం, వ్యవసాయం చేయగలుగుతున్నాం, మంది భూములు పట్టుకొని చేసుకుంటున్నాం. మాకేం పెద్దగా ఏం లేదు సార్.
ఈ యొక్క గ్రామంలో మాది 784 సర్వే నెంబర్లో ఆ యొక్క భూమిలో మాది దాదాపు ఒక ఎకరం భూమి పోతున్నది. సో మాకు ఇచ్చిన భూమి అనేది గట్టిగా రెడ్డి అప్పుడు భూదానం చేసింది. మా నాయనకు 5 ఎకరాలు ఇస్తే అందులో మాకు ఎకరం భూమి పోతే మాకు ఏం మిగలదు. సో వచ్చింది ఆ భూమి అయినా మాకు అసలు మేము ఇయ్యదలుచుకున్నాము, మినిమం కూడా ఇయ్యము. అసలు నాకు జాబ్ లేక నేను ప్రైవేట్ జాబ్ చేస్తూ బతుకున్నాను. వ్యవసాయం చేసుకుంటానికంటే నీళ్ళు ఉండవు ఇక్కడ. చర్లగూడెం ప్రాజెక్ట్ కంప్లీట్ చేయరు. ఇలాంటివి రోడ్లు వేసి రోడ్లు వేస్తాం, అది వేస్తాం, ఇది వేస్తామని మొత్తం ప్రజలు మొత్తం ల్యాండ్ తీసుకొని మొత్తము అదంతా ఆగం చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు, అలైన్మెంట్ మార్చాలి. నెక్స్ట్ ఆ చౌటుపల్లి నుంచి ఏదైతే గట్టుపల్లికి ఉందో అలా అలైన్మెంట్ మొత్తము షేప్ లెస్ ఉంది, షేప్ కరెక్ట్ లేదు. అది ఆ షేప్ ఏదైతే ఉందో దాదాపు 40 కిలోమీటర్ల రేడియస్ తోటి కరెక్ట్గా అలైన్మెంట్ చేయాలి. అది కరెక్ట్గా మేము ఓకే అగ్రి. కానీ ఇక్కడ ఏదో భూములు పుణ్యానికి ఇచ్చిరని మా మీద తీసుకొని పోతే మాత్రం మేము ఒప్పుకునేది లేదు ఇది. సో ఆ 20